ఏంటి? పర్వతములకు వెళ్ళాలి. పర్వతముల గురించి మనం నేర్చుకుంటున్నాం. పది పర్వతాలు ఉన్నాయి. ఎన్ని పర్వతాలు ఉన్నాయి చెప్పండి? పది పర్వతాల్లో మొదటి పర్వతం ఏం నేర్చుకున్నాం? రూపాంతర పర్వతం. రెండవది హోరేబు పర్వతం. మూడవది సీనాయి పర్వతం గురించి రెండు మాటలు మనం నేర్చుకున్నాం. మూడవది ఏ పర్వతం అండి? సీనాయి పర్వతంలో మొదటి మాట దేవుడు దిగి వచ్చే స్థలము. సీనాయి పర్వతం అంటే ఏంటి? నిర్గమకాండం పంతొమ్మిది పదకొండు చదువుకున్నాం. రెండవదిగా సీనాయి పర్వతం శిఖరం వరకు మనం ఏం చేయాలి? ఎక్కాలి.
ఎక్కాలి.
ఎక్కితే దేవుడు అక్కడ మనతో మాట్లాడతాడు. పర్వతపు యొక్క శిఖరమునకు ఎక్కాలి అనగా ఆత్మీయ అభివృద్ధిలోకి మనము వెళ్ళాలి. ఈ రెండు మాటలు మనము ధ్యానం చేసాం కదా. మూడో మాట మనం చూద్దాం. సీనాయి పర్వతము, మూడో మాట సీనాయి పర్వతం గురించి. సీనాయి పర్వతం మీదకి దేవుని మహిమ నిలిచి ఉంటుంది. సీనాయి పర్వతం మీద ఏముందంట? దేవుని మహిమ. చూడండి నిర్గమకాండము ఇరవై నాలుగు పదహారు. నిర్గమకాండము
యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను.
అందరు
మేఘము ఆరు దినములు దాన్ని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన ఆ మేఘంలో నుండి మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఇశ్రాయేలు కన్నులకు కనబడెను.
యెహోవా మహిమ దహించు అగ్ని వలె
ఇశ్రాయేలు కన్నులకు కనబడెను.
ఆ కొండ మీద ఇశ్రాయేలు కనులకు కనబడెను. చూడండి, మూడవ మాట, సీనాయి కొండ మీద ఏమి ఉందంటే దేవుని మహిమ ఉంది. ఏముంది చెప్పండి?
దేవుని మహిమ ఉంది.
మహిమ. అసలు మహిమ అంటే ఏంటి? మహిమ అంటే ఏంటి?
ఆయన ప్రభావం, ఆయన ప్రభావం,
అవునా? ఆయన మహిమ ప్రభావం అంటారు. అంటే మరి ప్రభావం అని ఎందుకన్నాడు విడిగా మహిమ అన్నప్పుడు?
ఆయన యొక్క గొప్పతనం.
మహిమ అనేది వేరు, ప్రభావం అనేది వేరు. ప్రభావం అంటే ఆయన శక్తి. ఆయన ప్రభావము రక్తప్రసరణ స్త్రీలోకి అంచు తాకగానే ఏమైందంటే ఆయన ప్రభావము ఆవిడలోకి ఆమెలోకి బయలు వెళ్ళెను. హల్లెలూయా. అంటే ఆయన శక్తి ఆవిడలోకి వెళ్ళింది. మహిమ, మహిమ అంటే దేవుని చుట్టూ ఆవరించి ఉన్న ఒక ఒక వెలుగై ఉండొచ్చు.
కార్యము.
ఎవరు సమీపించరాని తేజస్సులో ఆ మహిమలో ఆయన నివసిస్తాడంట.
మహిమగల దేవుడు అంటారు ఆయన. ఏమన్నా దేవుడు? అబ్రహాముకి ఏ దేవుడు ప్రత్యక్షమయ్యాడు? మహిమ కలిగిన దేవుడు ప్రత్యక్షం. మహిమ, ఆయన మహిమలు చాలా గొప్పవి అంటారు. అవునా? దేవునికి స్తోత్రం కలుగునుగా. మహిమ అనేది ప్రతి వారు కూడా పొందుకోవాల్సిన ఒక ప్రక్రియ అయి ఉంది. నా వైపు చూడండి. ఎందుకంటే ఏదైనా తోటలో దేవుడు అవ్వని ఆదాము సృష్టించిన విధానం ఎలా ఉందంటే మహిమ శరీరంతో సృజించాడంట. చూడండి, అందరూ కూడా ఏ శరీరంతో సృజించాడు మనుషుల్ని? అవ్వని ఆదామును దేవుడు మహిమ శరీరములతో సృజించాడు. కానీ ఎప్పుడైతే పాపము దేవుని యొక్క ఆజ్ఞకు అతిక్రమం చేశారో, ఎప్పుడైతే సాతాను యొక్క మాటకు లోబడ్డారో, దేవుని మహిమ పోయి వాళ్ళకి దిగంబరులుగా మారిపోయారు. ప్రకృతి సంబంధమైన శరీరాలుగా వారికి మారిపోయినాయి. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. చూడండి, పాపం ఏం చేసిందంటే మహిమను దూరం చేసింది. పాపము మహిమను దూరం చేశాడు. ఇప్పుడు పరలోకములకు వెళ్ళాలంటే మహిమ శరీరములతోనే వెళ్ళాలి. మనకి ఉదాహరణగా తెస్సలోనికి రాసిన పత్రికలో ఉంది, ఐదో అధ్యాయంలో చూడండి. ఆ నాలుగో అధ్యాయంలో సారీ నాలుగో అధ్యాయంలో పదిహేను నుంచి అనుకో చదవండి.
మేము ప్రభు
మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తును క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనం సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి.
చూడండి, మనము ఇక్కడ మనకు అది వివరంగా లేదు. మనము సజీవం, మనము మామూలు శరీరాలు, అది కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయంలో ఉంటది. అంటే ఈ ప్రకృతి శరీరము కాకుండా మహిమ శరీరముతో మనం ఎత్తబడతాము. దేవుని స్తోత్రం చెప్పండి. చూడండి పదిహేనో అధ్యాయం చూడండి, మొదటి కొరింథీ పదిహేనో అధ్యాయం ఇక్కడ మనం చూస్తే కనుక
నలభై రెండు.
మృతుల పునర్
పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేవబడును.
ఏమవుతుందంట? క్షయమైపోయేది విత్తబడి
అక్షయమైనదిగా లేపబడును.
ఆ తర్వాత ఆ ఆ
బలహీనమైనదిగా విత్తబడి మహిమ కలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును.
ఆ లేపబడును.
ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ శరీరముగా లేపబడును. ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ అంతా కూడా అధ్యాయం అంతా కూడా చదివితే మనకు అర్థమవుతుంది. అంటే ప్రకృతి శరీరముగా మనం ఎత్తబడం. ఎలా ఎత్తబడతామంట? మహిమ శరీరములు ధరించుకొని, అంటే మహిమ ద్వారానే మన పరలోకానికి చేరుకోగలం అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మహిమ, ఇప్పుడు ఇక్కడ సీనాయి కొండ మీదకి ఏమొచ్చిందంట? యెహోవా మహిమ దిగి వచ్చింది. హల్లెలూయా. మహిమ రెండు రకాలుగా ఉంది. అంటే ఇప్పుడు మనం ఏం పొందుకోవాలంటే దేవుని మహిమను పొందుకోవాలి. కానీ పాత నిబంధనలో మనం చూస్తే ఆ మహిమ ఎవరి మీదకి వచ్చిందంటే మోషే ఒక్కడి మీదకే వచ్చింది. ఎవరి మీదకి వచ్చిందండి? నిర్గమకాండం చూడండి, ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది.
లేవీయులు మోషే మాట చొప్పున చేయగా
అతడు నలు నలుబది రేయింబగళ్ళు రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను.
అతడు నలభై
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను.
మోషే సీనాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను.
శాసనములు గల ఆ రెండు పలకలు మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మం ప్రకాశించిన సంగతి తెలిసి ఉండలేదు.
అతడు కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖము ప్రకాశించిన సంగతి మోషేకి అహరోను ఇశ్రాయేలు అందరూ మోషేను చూసినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించను కనుక వారు అతనిని సమీపింప వెరచిరి.
మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మం ప్రకాశించెను గనుక వారు అతని సమీపింప వెరచరి.
మోషే వారిని పిలిచినప్పుడు అహరోను ప్రధానులందరూ అతని యొద్దకు తిరిగి వచ్చిరి.
వారిని పిలిచినప్పుడు అహరోనును సమా సమాజ
మోషే వారితో మాట్లాడాను. అటు తర్వాత ఇశ్రాయేలు అందరూ సమీపంగా సీనాయి కొండ మీద యెహోవాతో చెప్పిన యావత్తు వారికి ఆజ్ఞాప.
సీనాయి ఆజ్ఞాపించెను.
మోషే వారితో ఈ మాటలు చెప్పుడు చాలించిన తన ముఖం మీద ముసుగు వేసుకొనెను.
తన ముఖము మీద
దేవునికి చాలండి, దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ ఒక మహిమ అనేది ఎవరి మీదకి వచ్చింది?
మోషే మీద
పాత నిబంధన కాలంలో మహిమ ఎవరి మీదకి వచ్చిందంట?
మోషే
మోషే మీదకి వచ్చింది. కానీ ఆ మహిమను ఎవరు చూడలేకపోయారు?
చెప్పండి.
ప్రజలు చూడలేకపోయారు.
ఇశ్రాయేలు ప్రజల మహిమను చూడలేకపోయారు.
చూడలేకపోయారు.
కానీ క్రొత్త నిబంధన సంఘానికి ఆ మహిమను చూడటమే కాదు, ఆ మహిమను పొందుకొని కృపను కూడా దేవుడిచ్చాడు. చూడండి వాక్యములో కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం, మూడో అధ్యాయం నేను చెప్పిన మాట చదవండి. అక్కడికి నుంచి కాదు, ఇంకా పైనుంచి చదవాలి.
పదిహేడు నుంచి.
ఆహా,
నేటి వరకు మోషే గ్రంథం.
పన్నెండు కాదు, ఇంకా పైనుంచి మనం చదవచ్చు. ఏడు నుంచి ఎనిమిది ఆరు నుంచి చదవండి.
ఆయన మమ్మను కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు,
ఆయనే కొత్త
ఆయనే మమ్మల్ని
చదవండి. ఏంటి?
అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమగుటకు మనకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు.
ఆ ఆ ఆ అక్షరము చంపును గాని ఆత్మ ఆ
అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములకు సంబంధించినదైనను మహిమతో కూడినదైనను దాయను కూడినదాయను.
ఆ ఆ ఆ ఆ మహిమతో కూడిన దాయను. అందుకే
అందుకే మోషే ముఖము మీద ప్రకాశించు ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదైనను ఇశ్రాయేలీయులు ఇశ్రాయేలీయులు అతని ముఖము తెరి తేరి చూడ చూడలేకపోయిరి.
ఆ తగ్గిపోయినదైనను తేరి చూడలేకపోయారు.
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య అంతా
ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమలదై ఉండెను.
మహిమ కలదై ఉండును. శిక్షావిధికి కారణమైన పరిచర్యే మహిమ కలిగినదైతే నీతికి కారణమైన పరిచర్య ఎంతో అధికమైన మహిమ కలదగును.
ఆ ఆ
అత్యధికమైన మహిమ దీనికి ఉండుట వలన దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా చేయబడినది.
అత్యధికమైన మహిమ దీని కుండుట వలన ఆ మహిమ గల
ఈ విషయంలో మహిమ లేనిదాయెను. తగ్గిపోవునదే మహిమ కలదై ఉండిన యెడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమ కలదై ఉండును కదా.
తగ్గిపోయినదే మహిమ గలదై ఉండి ఎడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమై ఉండెను కదా.
తగ్గిపోవచ్చున్న అంతమును ఇశ్రాయేలు తెరిచి చూచినట్లు మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
తగ్గిపోవచ్చున్న మహిమ యొక్క అంతమును ఇశ్రాయేలు తేరి చూచున్నట్లుగా తన ముఖమున మీద ముసుగు వేసెను.
మేమట్లు చేయక ఇట్లు ఇట్టి నిరీక్షణ గలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాము.
ఆ ఆ
మరియు వారి మనసులు కఠినములాయెను కనుక నేటి వరకును పాత నిబంధన చదువుబడినప్పుడు అది క్రీ అది క్రీస్తునందు కొట్టివేయబడినని వారికి తేటపరచబడక ఆ ముసుగు నిలిచి ఉన్నది.
ఆ ఆ
నేటి వరకును మోషే గ్రంథము వారు చదువునప్పుడల్లా ముసుగు ముసుగు వారి హృదయముల మీదనున్నది గాని వారి హృదయం ప్రభు వైపునకు ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయవేయబడును.
ఎప్పుడు తిరుగునో అప్పుడు ముసుగు తీయవేయబడెను. ప్రభు ఆత్మ
ప్రభువే ఆత్మ. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ నుండునో అక్కడ స్వాతంత్ర్యము నుండును.
అక్కడ స్వాతంత్రం ఉండెను.
మనమందరమును ముసుగు లేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
దేవునికి స్తోత్రం చెప్పండి. అర్థమైందా? అర్థం కాలేదా ఈ వచనాలు మీకు? నా వైపు చూడండి. అర్థమైంది అన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. అర్థమైందా? చెప్పండి, ఏమర్థమైంది?
ఇక్కడ రెండు రకాలైన మహిమల గురించి మనకు వివరించబడుతుంది. పాత నిబంధన కాలంలో మోషే మీద ఉన్న మహిమ, అలాగే కొత్త నిబంధనలో ఉన్న మహిమ. ఇక్కడ పౌలు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, పాత నిబంధనలో ఉన్న మోషే మీదకి వచ్చిన మహిమ తగ్గిపోయే మహిమ. అనగా ఇప్పుడు మోషే మీద మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి దేవునితో మాట్లాడి తిరిగి వచ్చిన తర్వాత, కిందకి దిగి వచ్చిన తర్వాత మోషే ముఖమంట చర్మము ప్రకాశవంతముగా ఆ ప్రకాశించిందంట. ఆయన మహిమ మోషే మీద ఉండి మోషే ముఖం ఎలా ఉందంటే ప్రకాశవంతముగా కనపడిందంట. ఆ ప్రకాశాన్ని ఎవరు చూడలేకపోయారంట?
ప్రజలు చూడలేకపోయారు,
ప్రజలు చూడలేకపోయారు. అందుకని మోషే ఏం చేసుకున్నాడంట, ముఖానికి ముసుగు వేసుకున్నాడు.
ముసుగు వేసుకున్నాడు.
ఆ ముసుగు వేసేసుకుంది మోషే ముఖం మీద కాదు, ఇశ్రాయేలు ప్రజల యొక్క మనసుల మీద రాయబడి ఉంది. అంటే ఇప్పుడు దేవుని మహిమ, ఇప్పుడు మనమైతే వాళ్ళు పాత నిబంధన ధర్మశాస్త్రం వైపు చూసినంతసేపు కూడా వారి మనసుల మీద ఏముందంట? అదే ముసుగుందంట. ఎప్పుడైతే వాళ్ళు యేసు ప్రభు వైపు తిరుగుతారో అప్పుడు ఆ ముసుగులు తొలగించబడతాయి. నేటికి నేటికి యూదులు ఈనాడు కూడా వారి ముఖాలకి వారి మనసులకి ఏమున్నాయి అంటే ముసుగులు వేసుకున్నాయి. అందుకే వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకా ప్రభువును ఏం చేయట్లేదంట, సొంత రక్షకుడిగా అంగీకరించలేకపోతూ ఉన్నారు. సొంత రక్షకుడిగా అంగీకరించలేకపోతూ ఉన్నారు. ఆలోచన చేయండి. కానీ మనకైతే యేసు ప్రభు వైపు మనం చూసాం కాబట్టి ముసుగు లేని ముఖాలుగా దేవుడు మనకిచ్చాడు. గట్టిగా దేవుని స్తోత్రం. మన హృదయములనే ముసుగులు తొలగించబడి మహిమ రావాలంటే ఒకటి రెండు రకాలైన పనులు మనం చేయాలి. ఒకటి, ప్రభు వైపు తిరగాలి. ఏమని రాయబడింది అక్కడ?
ప్రభువు వైపు తిరగాలి.
రెండు, దేవుని ఆత్మ చేత నింపబడాలి. హల్లెలూయా. ఇప్పుడైతే మహిమ మనం చూడడమే కాదు, మన మీదకి దేవుని మహిమ దిగి వస్తుంది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఆరాధన చేస్తున్నప్పుడు దేవుని మహిమ మన మీదకి దిగి వస్తుంది. హల్లెలూయా. ఏ ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళవసరంలా, మనం చక్కగా ఆరాధన చేసి చక్కగా ప్రార్థన చేస్తే మన మొహాలు ఎంతో తేజవంతంగా చక్కగా ప్రకాశిస్తాయండి. హల్లెలూయా. బాగా ప్రార్థన చేసి దేవుళ్ళు ఎదిగే వారి మొహాలు ఎలా ఉంటాయి తెలుసా? తేజస్సు కనబడతా ఉంటుంది. ప్రార్థన చేయకుండా ఏమండి, ఆదివారం ఒక్క పూట ఆదివారంకి వచ్చిన మొహాలు ఎలా ఉంటాయి తెలుసా? అసలు ప్రార్థన చేయకుండా ఆరాధన చేయకుండా అసలు ఏం పొందుకోకుండా ఉండే వాళ్ళ మొహాలు ఎలా ఉంటాయి తెలుసా? అది ఒక రకంగా ఉంటాయి. అవి కనిపెట్టేయచ్చు మన ఊరికే, తెలుసా మీకు?
దైవికమైన కళ ప్రకాశం కనబడుతుంది. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎప్పుడైతే దేవుని ఎదుట గడుపుతారో మూడు మాటలు మనం నేర్చుకోవాలి, మహిమ పొందుకోవాలి. హల్లెలూయా. ఒకటి, మోషే దేవుని మహిమ ఎలా పొందుకున్నాడు తెలుసా? నలభై రాత్రులు నలభై పగళ్ళు మంచినీళ్లు భోజనము లేకుండా ఆయనతో గడిపాడంట. ఎక్కడ? సీనాయి పర్వతం. అక్కడి నుంచి దిగి వచ్చిన తర్వాత మోషే ముఖము ప్రకాశించినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. దేవునితో ఎవరైతే ఎక్కువ గడపగలుగుతారో వాళ్ళ ముఖాలు ప్రకాశిస్తాయి. మీరు ఏమి రాసుకోవాల్సిన మొహాలకి. కొంతమంది అబ్బా అందంగా ఉండాలని చాలా రాస్తారు కదా. ఏమండి, పెళ్లి కూతురు అయితే ఇంకా అసలు ఇంత కేజీ ఇంత ఇంత లెక్కన. ఇప్పుడు అందరూ కూడా ఏం చేస్తున్నారు, పెళ్లి కుర్చీలో కూర్చునే ముందు ముందు వెళ్ళిపోయి ఎవరిని పిలుచుకుంటున్నారు? Beauty parlour. ఒక రూమ్ లో కూర్చొని ఎంతకాడికి రారు వీళ్ళు, టైం అయిపోతా పదింటికి పదిన్నరగా చెప్తాం పెళ్లి, పన్నెండు అయినా రారు. ఏం చేస్తున్నారంటే లోపల రుద్దించుకొని పొడిమించుకొని ఆ పేడ అంతా కేజీ ఎంత వస్తాయి. తీరా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళైనా కాదని ఒక డౌట్. ఎందుకంటే మామూలుగా అలా ఉంటారు కదా కదా అంతేనా కదా. మొత్తం రుద్దించుకొని బయటకు వస్తారు. తర్వాత చూస్తే పెళ్లిలో ఫోటోలు బయట వేరేలాగా ఉంటారు, ఇల్లేనా అనిపించేలాగా. పెళ్లి కొడుకు అనుకుంటాడు నిజంగా నీవునైనా చేసుకుందని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలా కాదండి, అలాంటి ఆటలకి వెళ్ళవసరంలా. నువ్వు కూర్చొని ప్రభు సన్నిధిలో కూర్చొని ఏమండి ప్రభును ఆరాధించగలిగితే దేవుని యొక్క మహిమ ప్రకాశం నీ మీదకి దిగవచ్చును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. ఆయన మహిమ నీ మీదకి దిగి వచ్చింది, నువ్వేమి రాసుకోవసరంలా. కానీ ఇక్కడ వాడు గుర్తుపెట్టుకోవాలి, మనం కాసేపు కూర్చోవడానికి అల్లాడిపోతున్నాం. మోషే నలభై రాత్రులు నలభై పగళ్ళు కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు. రాయబ రాయబడున్న వాక్యంలో చూడండి, ఎందుకు మాకు ఇందాక మనం చదివిన వాక్యంలో ఉంటది,
మోషే ఇట్లనెను, ఈ వాక్యమును రాసుకొను.
నిర్గమకాండంలో చూడండి, ఇందాక మనం ఏ వచనం చదివాం?
ఇరవై ఏడు నుంచి. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఈ వాక్యమును రాసుకొనుము, ఏలయనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలుతో ఒక నిబంధన చేసి ఉన్నాను. అతడు నలుబది రేయింపగళ్ళు యెహోవాతో కూడా అక్కడే ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములు అనగా పది ఆజ్ఞలు ఆ పలకల మీద వ్రాసెను.
చూడండి, నలభై రాత్రులు నలభై పగళ్ళు మంచినీళ్ళు తాగాడా?
లేదు,
భోజనం చేశాడా?
లేదు.
అలా చేస్తే ఏమైందంట? దేవుని మహిమ. ఒక రోజు ఒక రెండు గంటలు కూర్చోవడానికే అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం, ఎప్పుడైపోతాని పదిసార్లు ఎటు చూస్తాం, గడియారం చూస్తాం.
గడియారం కాదు.
ఆరాధనలో ప్రార్థన చేయమని కూర్చోబెడితే ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తాం, పావు గంట ఫోన్లో మాట్లాడతాం.
కదా. లేదా కాసేపు అటు ఇటు కూర్చొని అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ వచ్చి కూర్చుంటాం. కానీ నలభై రాత్రులు చెప్పండి, నలభై పగళ్ళు దేవునితో గడిపాడు మోషే. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు ఎవరి ముఖము ప్రకాశిస్తుంది, ఎవరి మీదకి దేవుని మహిమ వస్తుందంటే ఎవరైతే దేవునితో ఎక్కువ సమయాన్ని గడపగలుగుతారో, ఎవరైతే దేవుని దగ్గర ఉండడానికి ఇష్టపడతారో వారికి దేవుడు తన మహిమతో వారిని నింపునుగాక. హల్లెలూయా. దేవుని తట్టు చూడాలి. ఎవరి తట్టు ఎవరి తట్టు తిరగాలి? దేవుని తట్టు తిరగాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. మూడవదిగా దేవుని ఆత్మ చేత నింపబడాలి. అప్పుడు మహిమంట అద్దము వల్లే ప్రకాశింపజేయవారుగా మనం మారతాము. అలాగే ఇంకోటి, మహిమ నుంచి ఏమవ్వాలంట? అధిక మహిమకు మనం వెళ్ళాలి. హల్లెలూయా. ఈ కాలంలో ఏది చేసినా అది అధికంగానే ఉండాలి, సరిపడా ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. ఎలా ఉండాలన్నాడు దేవుడు? అధికంగా ఉండాలి. అందుకని రెండింతలు కూర్చుకోమన్నాడు చివరి రోజున, ఆరో రోజున. ఎన్ని కూర్చుకోమన్నాడండి? మన్నా ఎన్నింతలు కూర్చుకోవాలి? ఎందుకని ఏడో రోజు కూర్చుకోవడానికి అంటే యేసయ్య రాకడ వచ్చేస్తే అప్పటికప్పుడు ఉండయా ప్రభా నేను సిద్ధపడతానంట, కుదిరిద్దా? ఏమండి, కన్యకలు ఐదుగురు విడవబడే వాళ్ళు మేము వెళ్ళి ఆ ప్రభా నువ్వు ఉండు ప్రభా, మేము వెళ్ళి నూనె తెచ్చుకుంటామని అన్నారా? వాళ్ళు తెచ్చుకొని వచ్చేసరికి యేసు ప్రభు ఏం చేశాడు?
వెళ్ళిపోయాడు.
తలుపేసేసాడు. మీరు ఎవరో నాకు తెలియదు అనేసాడు. వాళ్ళు సిద్ధపడలేదండి. వాళ్ళ దగ్గర డ్యూటీలు లేవా?
ఉన్నాయి, చూశారు.
వాళ్ళు ఎదురు చూడలేదా? వాళ్ళను అన్ని ఉన్నాయి. వాళ్ళలో వాళ్ళలో ఏం లేదంటే నూనె ఎక్స్ట్రా లేదంతే. అంటే ఈ నూనె అంటే దేనికి సాదృశ్యం తెలుసా? చెప్పండి. ఆత్మ, పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా ప్రభు కొరకు ఎదురు చూస్తున్న వారే, వాళ్ళు కూడా డ్యూటీలు పట్టుకున్న వాళ్ళే, వాళ్ళు కూడా సిద్ధపడిన కన్యకలే. కానీ వాళ్ళు విడవబడుతున్న కారణము ఎక్కువ లేదు వాళ్ళ దగ్గర. వీళ్ళు ఏం చేశారు? ఎక్కువ తెచ్చుకున్నారు. అయితే అయితే ఒక లేట్ అయినా ఎక్కువ తెచ్చుకుంటే మంచిదిలే అని ఆలోచనతో తెచ్చుకున్న వాళ్ళు ఎత్తబడ్డారు. సమానంగా తెచ్చుకున్న వాళ్ళు ఏమయ్యారు అంటే, మన భక్తిలో నా వైపు చూడండి, సమానంగా ఉన్నా అంటే ఎంత ఉండాలో అంత ఉన్నా కూడా విడబడ్డామంటే కదా, తక్కువ ఉన్నా విడబడ్డే కదా. ఏముండాలి మనకి? అధికమైన సిద్ధపాటు ఉండాలి, అధికమైన ప్రార్థన జీవితం ఉండాలి, అధికమైన విశ్వాసం ఉండాలి, అధికమైన మహిమ ఉండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. అధికమైన ఆత్మ బలం ఉండాలి.
అధికం అనేది లేకపోతే ఈ దినాలలో మనము ఆయన రాకడలో ఎత్తబడే అర్హత మనం సాధించలేము. కాబట్టి ఇక్కడ అధిక మహిమ నుంచి ఏమవ్వాలంట? అధిక మహిమలోకి మనం వెళ్ళాలి. మహిమ పొందుకోవడానికి మూడు మూడు విషయాలు చెప్పా. ఒకటి, దేవుని సన్నిధిలో దేవుని తట్టు తిరగాలి.
గడపాలి.
రెండు, చెప్పండి, రెండు, దేవుని సన్నిధిలో గడపాలి. మూడు, ఆత్మ చేత నింపబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి మూడు విషయాలు.
దేవుని తట్టు తిరగాలి, దేవుని సన్నిధిలో గడపాలి,
ఆ ఆ ఇంకా సీనాయి పర్వతం మీద ఒకటి మనం నేర్చుకున్న మాటల్లో దేవుడు దిగి వస్తాడని నేర్చుకున్నాం. రెండు, శిఖరమునకు మనము ఎక్కాలి. మూడు, దేవుని మహిమను పొందుకోవాలి. అలాగే సీనాయి పర్వతం మీద దేవుడు ఆజ్ఞల పలకలిస్తాడు. ఏమిచ్చాడంటే వాళ్ళకి నిబంధన పలకలిస్తున్నాడు. ఆ పలకలు అంటే దేంతో చేయబడి అంటే నీలి రంగు రాయితో చేయబడి అంట. నీలి అనగా దేవుని ప్రేమను సూచిస్తుంది. ప్రేమతో కూడిన ఒక ఆజ్ఞలు దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, ఏమిచ్చాడు?
ప్రేమతో కూడిన
ప్రేమతో కూడిన ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చాడు. నా మాటల ముగింపులో రెండు మాటలు చెప్పి ముగిస్తా. మొదటిది, పలకల మీద దేవుడే రాశాడు. మొదటి పలకలు ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చాడు. రెండో పలకలు ఎవరు సిద్ధపరచుకోమన్నాడు? దేవుని స్తోత్రం చెప్పండి. పలక అనగా హృదయానికి సాదృశ్యంగా ఉంది. ఏం సాదృశ్యంగా ఉంది? మొదట నిన్ను ఎవరు సిద్ధపరుస్తారంటే దేవుడే నిన్ను సిద్ధపరుస్తాడు. రెండవదిగా ఇప్పుడు ఎవరు సిద్ధపరచుకోవాలి? మనల్ని మనమే సిద్ధపరచుకోవాలి. నిన్ను నువ్వు సిద్ధపరచుకుంటే దేవుడు నీ హృదయం అనే పలక మీద ఆయన రాసునుగాక. ఆయన తన వాక్యాన్ని ఏం చేస్తాడు? నిబంధనలు ఏం చేస్తాడు? నీ హృదయం మీద రాస్తాడు. ఎవరు? సిద్ధపరచబడిన హృదయములతో మందిరానికి రావాలి. సిద్ధపరచబడిన సిద్ధపరచకుండా వచ్చామనుకోండి హృదయాలతో, దేవుని వాక్యము ప్రభావితము నీ జీవితంలోకి రాదు. అనగా దేవుని వాక్య ప్రభావం నీ హృదయంలోకి రావాలి అంటే సిద్ధపడిన హృదయంతోనే మనం రావాలి. ఎలా రావాలి? హల్లెలూయా. చూడండి, మొదటిసారి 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 రాతి పలకలు ఇచ్చినప్పుడు దేవుని మహిమ రాలేదు మోషే మీద. అవునా కాదా? మొదటిసారి పలకలు తీసుకున్నప్పుడు దేవుని మహిమ మోషే మీదకి మొదటిసారి ఎప్పుడు తీసుకున్నాడు? ముప్పై రెండవ అధ్యాయంలో తీసుకున్నాడు. నా వైపు చూడండి, సమయం అయిపోయింది. మొదటిసారి రాతి పలకలు తీసుకున్నప్పుడు దేవుని మహిమ మోషే మీదకి రాలేదు.
అక్కడ చాలా మంది చనిపోయారు. చాలా మంది మహిమ లేని చోట చాలా మంది ఏమయ్యారు? ఇప్పుడు మోషే ముప్పై రెండులో మనం చదివాం కదా, అతను తడవ చేసి చేయటం మూలన, ఎవరు? మోషే కొండ దిగుట తడవ చేయటం మూలంగా అక్కడ వాళ్ళు ఏం చేశారంటే దారి తప్పిపోయారు ఇశ్రాయేలు ప్రజలు.
తడవ
ఆ తర్వాత దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చి చాలా మందిని ఏం చేశారు? అక్కడ చనిపోయారు. ఆ సందర్భం మనందరికీ తెలుసు. అంటే చూడండి, మొదటిసారి రాతి పలకలు ఇచ్చినప్పుడు మహిమ దిగి రాలేదు, అలాగే అక్కడ చాలా మంది చనిపోయారు.
ఇంచుమించు మూడు వేల మంది
తర్వాత హృదయాలు సిద్ధ అంటే రాతి పలకలు సిద్ధపరచుకొని పర్వతం మీదకి వచ్చినప్పుడు మహిమ వారి మీదకి వచ్చింది. అక్కడ ఎవ్వరు చనిపోలేదు. అర్థమైందండి? అక్కడ ఎవరు కూడా పలకలు అనగా మన హృదయాలు, మన హృదయాలు సిద్ధపరచుకొని మందిరానికి రావాలి.
చనిపోలేదు.
దేవుని స్తోత్రం చెప్పండి. సిద్ధపరచబడిన హృదయాలతో నువ్వు మందిరానికి వస్తే దేవుని ప్రభావం నీలోకి వచ్చును గాక. ఏమండి? సిద్ధపరచుకొని రా మోషే. మొదట దేవుడే సిద్ధపరుస్తున్నాడు అందరినీ కూడా మందిరానికి. ప్రభువే మిమ్మల్ని అందరినీ ఆకర్షించి మీ హృదయాన్ని సిద్ధపరిచాడు. కానీ రెండోసారి మిమ్మల్ని మీరే సిద్ధపరచుకోవాలి. రెండోసారి రాతి పలకలు ఎవరు సిద్ధపరచుకొని వచ్చారు? మోషే. మోషే సిద్ధపరచుకొని పర్వతం మీదకి రమ్మన్నాడు. అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు తన వేలుతో అంట ఆ నిబంధనలు రాశాడు. హల్లెలూయా. ఆజ్ఞలను రాశాడు ప్రభు. ఆ తర్వాత ఎవరైనా చనిపోయినట్లుంది అక్కడ? మీరు చదవండి తర్వాత ఎవరు చనిపోలేదు. కానీ మొదటిసారి, రెండోసారి ఏమొచ్చింది?
చనిపోయారు.
దేవుని మహిమ. దేవునికి స్తోత్రము కలుగునుగా. మహిమ నశింప చేయదు కాదు, మహిమ జీవింపజేసేదై ఉన్నది. అందుకే ఇందాక మీరు చదివిన ఆ పై వచనాలన్నీ తర్వాత చదువుకోండి. అక్షరము నశింప చేసేదైతే ఆత్మ జీవింపజేసేదై ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు మనం ఆత్మతో నింపబడ్డాం కాబట్టి మహిమ మన మీదకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం నశించిపోయే వారం కాదు, మనం జీవించే వారుగా ఉందము గాక. హల్లెలూయా. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. రెండు మాటలు దేవుడు మన వినికిడిలో మిమ్మల్ని దీవించును గాక. ఒకటి, నా వైపు చూడండి, కీర్తనలో దేవుడు మనతో మాట్లాడిన మాట ఏం మాట్లాడాడు? దేవుడంట మన చేతులకి యుద్ధము, మన వ్రేళ్ళకి పోరాటము నేర్పి ఉన్నాడు. పోరాడే వారంగా ఉందుము గాక. హల్లెలూయా. ఎవరితో పోరాడాలి? దురాత్మలతో పోరాడాలి, భోగేచ్ఛలతో పోరాడాలి, పాపముతో పోరాడాలి, లోకము ఆశలతో పోరాడాలి, అలాగే మన శరీరంతో మనమే పోరాడాలి. ఒక మాట. రెండో మాట, మనము దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనము ఏ పాటి వారం?
దేవుణ్ణి ఎప్పుడు కూడా నిర్లక్ష్యము చేయకూడదు.
నిర్లక్ష్యం చే
ఆయన లక్ష్యము చేసుకునే వారంగా ఉందము గాక. ఆయన ముందు లక్ష్యం ఉంచే వారంగా ఉందము గాక.
ఆమేన్.
మరి అని అంటున్నాడు దేవుడు, మరి ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. అన్నిటికంటే ఉత్తమమైనది ఏంటో తెలుసా?
దేవుని పాదాల చెంత గడపటం.
దేవుని పాదాల పట్టుకోవడం. హల్లెలూయా. కాబట్టి ఈ దినాల్లో మనము ఈ రెండు మాటలను గుర్తుపెట్టుకోండి. ఒకటి, యుద్ధము చేయాలి, పోరాడాలి జయం పొందుకునేదాకా. రెండు, దేవుని మనం లక్ష్య పెట్టాలి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక్కడ మనం నేర్చుకున్న మాటల్లో ఒకటి చెప్పండి, మహిమను మనం పొందుకోవాలి. హల్లెలూయా. మహిమను పొందుకోవాలంటే దేవుని తట్టు తిరగాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని ఆత్మ చేత నింపబడాలి. హల్లెలూయా. రాతి పలకలో దేవుడు మనం ఒకటి మన హృదయాలను దేవుడు సిద్ధపరిచాడు. రెండవదిగా మనలో మనము సిద్ధపరచుకొని ఉందము గాక. ఈ వాక్యము దేవుడు దీవించును గాక.